Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని పుణ్యాశ్రమ విశ్రాంతి. తెల్లవారుచుండగా విశ్వామిత్ర మహర్షి ఆకుల పక్కపై పరుండిన రామలక్ష్మణులతో ఇట్లు పలికెను. రామా, నీ తల్లి కౌసల్య మంచి సంతానము కలది. సూర్యోదయం కానున్నది. పురుషసింహమా, లెమ్ము. పగటిపూట దేవతలకు చేయు పనులు నిర్వర్తించవలెను కనుక నిద్ర మేలుకొనుము అని రాజకుమారులు మహర్షి మాటలు విని మేల్కొని స్నానము చేసి దేవర్షి పితృతర్పణములను జపమును నిర్వర్తించిరి. తరువాత విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి సంతోషముతో ప్రయాణానికి సంసిద్ధులయ్యిరి. మహాపరాక్రమవంతులు రాజకుమారులు గంగానదిని చూచిరి. శుభప్రదమైన గంగా సరయు సంగమ స్థలమందు పరమాత్మ ధ్యాననిష్ట గల మహర్షుల ఆశ్రమమును చూచి సంతోషించిన వారై మహాత్ముడగు విశ్వామిత్రుణ్ణి, ఎవనిది పుణ్యాశ్రమము? ఇందున్న మహర్షి ఎవరు? మహాత్మా, ఈ విషయము తెలుసుకొనవలనని కుతూహలముతో ఉన్నామనగా రామలక్ష్మణుల మాటలు విని నవ్వి విశ్వామిత్రుడు, పూర్వమిక్కడ శివుడు తపస్సు చేసి వివాహం చేసుకుని వెళ్ళుచుండగా మన్మధుడు ఎదిరించెను. అప్పుడు శివుడు ఓంకారము చేయగా అతని శరీరం నుండి అవయవములన్నీయూ శిథిలమై పడి శరీరము దగ్ధమయ్యెను. నాటి నుండి అతడు అనంగుడని ప్రసిద్ధి చెందెను. ఇది అంగదేశముగా ప్రసిద్ధము. ఆ పుణ్యాశ్రమమిది. నేడిక్కడ రాత్రి గడిపి సరయూ గంగా నదుల నడుమ రేపు ప్రయాణింతుమనెను. అచటి మునులు వీరిని చూచి ఆనందించిరి. విశ్వామిత్రుణ్ణి రామలక్ష్మణులకు అర్ఘ్యపాద్యాదులతో సత్కరించిరి. అచటి మునులు సంధ్యావందనము చేసి రామలక్ష్మణులను కథలతో రంజింపజేసిరి. మునిపుంగవుడగు కౌశిక మహర్షియు మనోహరమురగు కథలతో రామలక్ష్మణులను సంతోషింపజేసెను. తెల్లవారిన తరువాత రామలక్ష్మణులు విశ్వామిత్రుని ముందుంచుకొని నదీ తీరమునకు వెళ్ళిరి. అచటి మునులు మంచి నావను ఏర్పాటు చేసి, మహాత్మా, రాజపుత్రులతో కూడా నీవు నావ ఎక్కుము, ఆలస్యం చేయక శుభమైన మార్గమును అనుసరింపుము అని పలుకగా విశ్వామిత్రుడు అట్లే అని వారిని పూజించి రాజపుత్రులతో నదిని దాటెను. నది మధ్యలో వినిపించిన ధ్వనిని గూర్చి తెలుసుకొని కోరినవాడై రాముడు కౌశిక మహర్షిని అడిగెను. ధర్మాత్మముని ఇట్లు చెప్పెను. బ్రహ్మ తన మనస్సంకల్పముచే కైలాస పర్వతమున సరస్సును నిర్మించెను. దాని నుండి పారెడి నీరు అయోధ్యకు చేరుతున్నది.
సరస్సు నుండి ఏర్పడిన నది అగుటచే సరయూ నది అయినది. అది గంగానదితో కలియుటచే ఇచట ధ్వని ఏర్పడినది. ఈ నదీ సంగమమునకు నమస్కరింపుడనగా వారిరువురూ నమస్కరించి కుడివైపు ఒడ్డున చేరి నడువసాగిరి. అచట భయంకరముగా కనబడుచున్న అరణ్యమును చూచి శ్రీరాముడు విశ్వామిత్రుణ్ణి ఈ భీకరమైన మహా అరణ్యమేమి అని ప్రశ్నింపగా విశ్వామిత్రుడిట్లనెను, వత్స, దేవతలు నిర్మించిన మలద కురుషములను దేశములివి. కొంతకాలమునకు కామరూపధారిణి 1000 ఏనుగుల బలము గల సుందుని భార్య తాటక, దాని కుమారుడు మారీచుడను రాక్షసుడును భీకరమైన ఆకారముతో నిత్యము నిచట ప్రజలను భయపెట్టుచున్నారు. ఈ దేశములను నాశనం చేయుచున్నారు. దుర్మార్గులైన తాటక దారికాసి 2 క్రోసుల దూరము నుండును. కనుక తాటకావనమునకు మనము వెళ్ళవలయును. నీ భుజబలముతో దుష్టురాలగు ఆమెను సంహరింపుడు. ఈ ప్రదేశమును భయరహితముగా చేయుము అని నీవడిగినదంతయు చెప్పి తిని. హరి ఓం. Thank you friends. పుణ్యాశ్రమ విశ్రాంతి కంప్లీట్ అయింది. నెక్స్ట్ వేరే అధ్యాయంతో, తాటకా వధ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.